టీమిండియా టెస్టు జట్టులో కీలకంగా ఉన్న రవిచంద్రన్ అశ్విన్ అనూహ్యంగా రిటైర్మెంట్ ప్రకటించాడు. ఆసీస్తో గబ్బా వేదికగా మూడో టెస్టు డ్రాగా ముగియగానే విలేకరుల ముందుకు వచ్చి ఈ నిర్ణయం ప్రకటించాడు. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లకు వీడ్కోలు పలుకుతున్నట్లు వెల్లడించాడు. సిరీస్ మధ్యలోనే అశ్విన్ ఇలా సడన్ గా ఎందుకు రిటైర్మెంట్ ప్రకటించాడని అభిమానుల్లో మెదులుతున్న ప్రశ్న. అయితే అశ్విన్ చాలా లోతుగా ఆలోచించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. అతను వీడ్కోలు పలకడానికి కారణాలు ఏంటంటే, అశ్విన్ రిటైర్మెంట్ కావడానికి మొదటి కారణం రవీంద్ర జడేజా అతని స్థానాన్ని భర్తీ చేయడం అని చెప్పుకోవచ్చు. గబ్బా టెస్ట్లో భారత ఫాలో గండాన్ని తప్పించుకొని మ్యాచ్ డ్రాగా ముగియడంలో జడేజాది కీలక పాత్ర. జట్టుకు పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు 77 పరుగుల కీలక ఇన్నింగ్స్ ఆడి హీరోగా నిలిచాడు. దీంతో మెల్బోర్న్, సిడ్నీలో జరిగే మిగిలిన రెండు టెస్టులు అతన్ని పక్కన పెట్టే పరిస్థితి లేదు. ఆ పిచ్లు స్పిన్నర్లకు సహకరిస్తాయనే అంచనాలు ఉన్నాయి. దీంతో జడేజాతో పాటు రెండో స్పిన్నర్గా బ్యాటర్గాను ప్రభావం చూపించే వాషింగ్టన్ సుందర్ను తుది జట్టులోకి తీసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటివరకు బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్లో జరిగిన మూడు టెస్టుల్లో ఒకే మ్యాచ్లో ఆడడం, మిగిలిన రెండు మ్యాచ్ల్లో ప్లేయింగ్ 11లో చోటు దక్కకపోవడం కష్టమనే అంచనాను వచ్చి అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించి ఉంటానని విశ్లేషకులు భావించారు. న్యూజిలాండ్తో మూడు టెస్టుల సిరీస్లో ఆల్రౌండర్గా అదరగొట్టిన వాషింగ్టన్ సుందర్ను ఆస్ట్రేలియా టూర్కు ఎంపిక చేశారు. ఈ ఓ స్పిన్నర్ అశ్విన్తో పోలిస్తే బ్యాటింగ్లోనే ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని టీం మేనేజ్మెంట్ కూడా అతన్ని ప్రోత్సహిస్తుంది. ఆసీస్తో తొలి టెస్టులో అశ్విన్, జడేజాలను పక్కన పెట్టి వాషింగ్టన్ సుందర్ను ఎంపిక చేశారు. అశ్విన్ స్థానాన్ని సుందర్తో భర్తీ చేయాలనేది టీం మేనేజ్మెంట్ ఆలోచనగా అర్థమవుతుంది. అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించడం మీలో ఎంతమంది కరెక్ట్ అనిపిస్తుందో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.